ఇంకొంచెం బ్యాక్ వస్తే అది. స్పెషల్ అంటే ఇక్కడ హాస్పిటల్ పుట్టపర్తిలో. నువ్వు అన్నావు. ఇది పుట్టపర్తిలోని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. ఇక్కడ హార్ట్కి మెయిన్ చూస్తారు. తర్వాత ఈసారి ఇది సర్జరీస్ ఏంటంటే చాలా వరకు సక్సెస్ అవుతాయి. దీంట్లో డబ్బులు అస్సలు అవసరం లేదండి, మొత్తం ఫ్రీనే, ఏం అవసరం లేదు అస్సలు. మనం వచ్చి వాళ్ళకి కలవాలి అంతవరకే, మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఫుడ్తో సహా మొత్తం వాళ్ళే పెడతారండి. అది దీని స్పెషల్ అండి. ఎవరైనా కావాలి అంటే హార్ట్కి కంపల్సరీ చూపించుకోవాలి అంటే హార్ట్కి స్పెషల్ ఇది. పైసా తీసుకోకుండా సేవ బాగా చేస్తారు. ఆపే.